రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ మిరప పంటలో ఒక చక్కటి మందును రైతు సోదరులకు పరిచయం చేయడం జరుగుతుంది. మీ మిరప పంటను ఆశించే తెల్లదోమ, పచ్చదోమ, జాసిడ్స్ మరియు అపీడ్స్, తామర పురుగుల మీద ప్రభావవంతమైన పనితనాన్ని అందించే ఏకైక కీటకనాశిని ఐఐఎల్ కంపెనీ వారి Hercules. ఈ Hercules మందులో ఉండే టెక్నికల్స్ డైఫెన్థ్రియాన్ నలభై పాయింట్ ఒకటి శాతము మరియు అసిటమాప్రైట్ మూడు పాయింట్ తొమ్మిది శాతము డబ్ల్యూపి వెటబుల్ పౌడర్ రూపంలో మార్కెట్లో ఈ మందు దొరుకుతుంది. ఈ మందు బోర్డ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది మరియు దీర్ఘకాలం కీటకాల మీద ప్రభావం చూపుతుంది. ఈ Hercules ఏ సమయంలో పంటల మీద ఉపయోగించాలి? మీ మిరప పంటలో తెల్లదోమ మరియు పచ్చదోమ, తామర పురుగులు ఆశించినప్పుడు ఆకులు పైకి ముడుచుకొని పోతాయి, పెరుగుదల ఆగిపోయి ఉంటుంది. అనగా ఏ సమయంలో కీటకాలు ఆశించిన వాడుకోదగిన మందుగా చెప్పుకోవచ్చు. ఆకుల పైన తామర పురుగులు తిరుగుతూ ఆకులలో పత్రహరితాన్ని పీల్చుతూ ఆకుల మొత్తం రంగు తేలిపోయి పైకి ముడుచుకుపోయినట్లు గమనించినటువంటి వెంటనే Hercules ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల చొప్పున ఒక ఎకరానికి నూట యాభై నుంచి నూట అరవై లీటర్లను నీటిని ఉపయోగించి స్ప్రే చేయాలి. స్ప్రే చేసిన ఐదు గంటలలో మనకు కీటకాల నుంచి పంటను కాపాడుతుంది Hercules. అలాగే నలభై ఎనిమిది గంటల్లో పూర్తిగా కీటకాల నుంచి నివారిస్తుంది. పంట ఆకర్షణీయమైన ఆకులు గ్రోత్ రావడాన్ని నలభై ఎనిమిది గంటల నుంచి రైతులు గమనించవచ్చు. ఏ ఏ పంటలలో Hercules వాడుకోవచ్చు? అన్ని రకాల పూల తోటలు, అన్ని రకాల పండ్ల తోటలు, పత్తి, మిరప, టమోటా, కూరగాయ పంటలలో కూడా వాడుకోవచ్చు. మార్కెట్లో ఈ Hercules యాభై గ్రాములు, వంద గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు, ఐదు వందల గ్రాములు, ఒక కేజీ ప్యాకింగ్లలో ఈ Hercules దొరుకుతుంది. ప్రాంతాన్ని బట్టి ధర కాస్త అటు ఇటు ఉంటుంది. ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు ఉపయోగించుకోవాలి. ఈ Hercules మందును గత సీజన్లో వాడినటువంటి రైతు సోదరులు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వీటి పనితనాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో మీద ఎటువంటి సందేహాలున్న కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.